Hi friends, welcome to my channel. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వారాహిదేవి నవరాత్రులు రెండవ రోజు అండి. రెండవ రోజు పూజ ఇది. నేను చిట్టు గులాబీలతో పూజ చేసుకున్నాను అమ్మకి. అమ్మవారికి నైవేద్యం పులగం పెట్టాను, పానకం పెట్టాను అమ్మ అమ్మకి. చాలా చక్కగా అయిందండి ఉదయం పూజ మాత్రం. సాయంత్రం పూజ కూడా సేమ్ అలానే అమ్మవారికి తీపి పదార్థం పెట్టాను, పానకం పెట్టాను. మనం ఎన్ని పెట్టినా పెట్టకపోయినా పానకం మాత్రం కంపల్సరీ పెట్టాలండి అమ్మకి. ఆ పానకం అంటే అమ్మకి చాలా ఇష్టం అటండి. పానకం, ధూపం, ధూపం కూడా వేస్తే తల్లికి ఇష్టం అంట. ఈ తల్లే కాదు, ఏ తల్లికైనా ధూపం అంటే ఇష్టమే. ధూపం కంపల్సరీగా వేయాలి. అలా వేస్తే తల్లులు ఆనందపడతారట. అమ్మ అమ్మ చాలా ఆనందపడుతున్నట్టు అనిపిస్తుంది నాకు ఇలా చేస్తూ ఉంటే పూజలు. అదండి రెండవ రోజు పూజా విధానం నాది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు కూడా పెడతాను, రోజు పెడతాను వీడియోస్.